హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, లవ్ బర్డ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ర్యాబిట్స్ కూడా చూడండి ఇక్కడ.
ఈ స్పీ ఈ స్వీట్ పొటాటో ప్లాంట్ అయితే మన ర్యాబిట్స్ అయితే చాలా బాగా తింటాయన్నమాట. చాలా ఇష్టం కూడాను. అందుకే నేను అసలు పీకను అనమాట. ఇదంతా కూడా ఇలాగే ఉంచేస్తాను.
ఈరోజైతే గార్డెన్ క్లీనింగ్ చూద్దాం.
మనకి
సంక్రాంతికి కొంచెం క్లీనింగ్ అనమాట. నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. ఈ ఫిషెస్ చూడండి, లోటస్ పాండ్లో ఫిషెస్ వేస్తాం కదా, దాంట్లో చాలా కలర్స్ ఉంటాయన్నమాట. రెడ్, గ్రీన్, తర్వాత బ్లాక్, బ్రౌన్ కలరు, ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. దాంట్లో అయితే ఆకులు కిందకి వెళ్ళిపోయాయి, కనపడట్లేదు. గార్డెన్ అంతా క్లీన్ చేయిస్తున్నాము సంక్రాంతికి. మొత్తం అంతా క్లీనింగ్ అనమాట గార్డెన్ అంతా కూడా. ఇదంతా స్వీట్ పొటాటో ప్లాంట్, అది సిలగడ దుంపల మొక్క అనమాట. ఇది గ్రీన్ లీవ్స్ వస్తాయి. ఇదంతా మొత్తం పాకిపోయింది, అంతా కూడా క్లీన్ చేయించేస్తున్నాము, అంతా పీకేస్తున్నాము. ఇది పీకేసి నేను కొంచెం కొన్ని మొక్కలు అయితే నేను చిన్న చిన్న పాటల్లో వేసాను, బ్లాక్ కవర్లో వేసాను అనమాట. అది నేను పైన సన్ సైడ్ మీద పెడతాను, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అదైతే ఇదైతే చిన్న చిన్న మొక్కలు కట్ చేసి సిగిర్లు కట్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే చాలా బాగా వచ్చేసాయి. నేను సన్ సైడ్ మీద పెడతాను, అవి మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో ఎలా వచ్చాయో అనేది. ఇదంతా కూడా పాకిపోయింది మొత్తం అంతా, అందుకే ఎక్కువైపోయిందని దుంపలు వచ్చే వరకు వెయిట్ చేయను అనమాట. ఇది వన్ మంత్కే అంతా పాకిపోయింది, అందువల్ల తీసేసి నేను వేరే కవర్లలో వేసాను. కింద అయితే ఇలా పాకిపోతుందని సన్ సైడ్ మీద పెడితే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ ప్లాంట్ చూడండి మొత్తం పడిపోయింది. ఇదంతా కూడా క్లీన్ చేయించేస్తున్నాం. భూషణం అని తనైతే చాలా బాగా చేస్తాడనమాట గార్డెను. ఆ మొక్క అయితే భూషణమే కట్ చేస్తాడు, ఎప్పుడు కూడా నీట్గా కట్ చేస్తాడనమాట. ఆ మొత్తము అంతా కట్ చేసేయమని చెప్తున్నారు.
కట్ చేసి అయిపోతున్నావు.
నేను దగ్గరుండి కొంచెం కట్ చేయించాను, అంతా కాదు చాలా మట్టుకు కట్ చేయించేసాంలే. చూడండి, చాలా ప్లాంట్ పెద్ద మొక్క అయిపోయింది ఇదంతా. చాలా బాగా వచ్చేవన్నీ కూడా కట్ చేయించేస్తున్నారు.
వెనకాల వెళ్ళిపోయి
భూషణం కొంచెం కింద నుంచి లాగేసాయి, కట్ చేయకుండా.
ఈ పోత కింద పెద్ద ఎందుకు?
ఈ ప్లాంట్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది కదా, అందుకని సగం కట్ చేయిస్తున్నాను అనమాట. చాలా నీట్గా కట్ చేస్తాడు. ఇదైతే చూసారు కదా, మన వీడియోలో చూపించాను. దానికి వేరు ఇప్పుడు తీసేసాం అనమాట మొక్క. ఆ వేరు తింటే మంచిదంట, మరి ఎలా తినాలో ఏంటో అనేది తెలీదు. చూడండి, చాలా బాగా క్లీన్ చేస్తాడు. ర్యాబిట్స్ చూడండి, మేత పెడుతున్నాడు. లక్ష్మీ వాళ్ళ మనవడు అనమాట. అంటే మనం పనిచేస్తుంది లక్ష్మి వాళ్ళ మనవడు ర్యాబిట్స్కి పెడుతున్నాడు.
ఓకే లక్ష్మి.
ర్యాబిట్ కేజ్ అయితే మొత్తం అంతా తీయించేసి క్లీన్ చేయించేసాను. అక్కడ ర్యాబిట్ కేజ్ బయట పెట్టేసి మొత్తం అంతా క్లీన్ చేశారు. నేను ఇప్పుడు క్లీన్ చేయించేసి నీట్గా పెట్టించేసాం అనమాట. చూడండి, అది కేజ్ దాంట్లో వేస్తాను. ఇప్పుడైతే పెద్దగా పెట్టేసి సిమెంట్ చేయించేయాలి. ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు ఇంకా లక్ష్మీ శ్రీనును వాళ్ళు చాలా బాగా చేస్తారనమాట. నాకైతే హెల్ప్ చేస్తారు బాగా.
కరెక్ట్గా సెట్ చేసి రేను. సెట్ అయిందా? ఆ పైన ఎండిపోయి ఉన్నాయి చూడు, అవి కూడా. కట్ చేసి
ఇదిగోండి అమ్మగారు, సరిపోద్దండి.
నీట్గా తీసేది. ఇటు పక్క కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ పెట్టేయలే శ్రేణి, ఇక్కడ.
ఇది కూడా పెట్టు. ఉమ్. ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయి చూడు. ఉమ్.
చూడండి, గార్డెన్ అంతా అయితే క్లీన్ చేసేసారు.
పడిపోద్దంటావా?
ఇంకా మొత్తం అంతా చేసేసారన్నమాట. అంతా కూడా లోపలంతా క్లీన్ చేయడానికి త్రీ డేస్ పట్టిందనమాట.
ఉమ్. ఉమ్.
పిచ్చి మొక్కలన్నీ పీకేసి కుండీలన్నీ నీట్గా పెట్టేసి అలా చేసేసారు. మనకి ర్యాబిట్ కేజ్ ఉంది కదా, దాని మీద కూడా నేను ఏంటంటే ఒక ప్లేవుడ్ ఆ షీట్ వేసి దాని మీద కుండీలు పెట్టిస్తాను. కూడా కొన్ని తీసి ఆల్రెడీ దాని మీద నుంచి తీసినవి ఉన్నాయి, అవన్నీ కూడా అవన్నీ కూడా అక్కడ పెట్టేశారన్నమాట. నీట్గా సర్దేశారు. జనవరి ఫస్ట్కి అనమాట ఇవన్నీ రెడీ.
ఉమ్. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, అటు రెండు ఉన్నాయి అక్కడ.
చూడండి, మొత్తం అంతా టోటల్గా అయిపోయింది అనమాట.
ఉమ్. నీట్గా సర్దేసావు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.
ఉమ్.